రైట్ దొర.
నీదే ఉంది, నీదే.
చాలా ఖాళీ ఉంది, త్వరగా ముందుకెళ్ళండి. క్యూ లైన్ లో ఎవరు నిలబడొద్దు.
చీర చీర అది తీసుకుపోవాలి, ఇంటికాడ పెట్టుకుని సమ్మక్క తల్లి ఉన్నట్టు.
వచ్చారు, ఏరియాలో ఉన్నారు. ఇక్కడ సమ్మక్క తల్లికి దగ్గరలో మీరు ఒక్కసారి ఎక్కడ ఉన్నారు?
అన్న ఒక్కసారి.
కొండదేవర ఇది మా తాతల కాంచి వచ్చింది. ఇది మా ఇజ్జలంటే మా తాత కాంచి మా నాయనకు వచ్చింది. మా నాయన కాంచి ఇప్పుడు నేను చేస్తున్న ఇజ్జ నేను. ఇప్పుడు మా తాతల కాంచి అంటే ఇప్పుడు మూడో సంత ఇది. ఇది ఇచ్చ రావాల్సింది. ఇది తెచ్చుకునేది మేము చెట్టు తెచ్చుకుంటామండి. వెనకట బువ్వ తినలే మేము. అల్లేరిగడ్డలు, ఎల్లేరిగడ్డలు, పనసగడ్డలు తిని బతికినాం. చెట్ల కాయలు, తునికాయలు, పనసకాయలు అవి తెచ్చుకొని తిని మంచిగా బతికినాం. ఇప్పుడు కూడా ఏర్లు తెచ్చుకొని నలుగురిలో ఏర్లు తెచ్చి అమ్ముకొని ఇంటికాడ బువ్వ అన్నం అనేది కొంచెం వరకు మా పిల్లగాళ్ళకు మేము చదివించుకుంటా ఇప్పుడు అన్నం కూడా మేము తినగలుగుతున్నాం. ఈ చెట్లతోనే క్రియలతోనే తంత్రం కాదు ఇది. పిల్లగాళ్ళ దర్శకున్నా, ఏదైనా దెయ్యం దాకినా, గాలి దాకినా, పిల్లలు లేకపోయినా, ఏదైనా వెనక ముందైనా, ఇంటికి నరదిష్టి అయినా, వ్యాపారకైనా, బిగినెస్కైనా, దేనికైనా వెనక ముందు అయితే వాళ్ళకి ఇచ్చేస్తాం స్వామి. ఇది ఈ చెట్ల క్రియ. కొంతవరకు పానాలు హుషారుండవు, కొంతవరకు గజ్జి ఉంటది, మొఖాల నొప్పులు ఉంటాయి, కాళ్ళ నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు ఉంటాయి, కడుపుల నొప్పులు ఉంటాయి. అసుంటి వాళ్ళకు ఈ చెట్ల మందులు దంచి పూర్ణం చేసి ఇస్తా ఉంటాం. ఇప్పుడు దాకా మేము మీ సూదుల మందులు ఆడడం ద్వారా ఇప్పుడు దాకా మా చెట్ల మందులే, చెట్ల మందులతోనే ఈ క్రియలన్నీ నూరుకొని తాగుతూ ఉంటాం మేము. జనాభాలో కూడా ఇస్తూ ఉంటాం. పచ్చి వాతం వచ్చిన వాళ్ళకు, పిడిస వచ్చిన వాళ్ళకు, కొంతవరకు చూసుకున్న కార్యకలు పడిపోయిన వాళ్ళకు, వాళ్ళందరికీ మేము చెట్ల మందులు ఇస్తూ ఉంటాం మేము. ఈ క్రియలు పట్టుకొని బతా ఉంటాం మేము. మా తాతలు మా తండ్రుల కాంచి ఇదే ఇజ్జ. ఇప్పుడు కూడా మేమే చేస్తున్నాం. ఇప్పుడు కూడా మా కొడుకు కూడా, ఒక కొడుకు కూడా చేస్తాడు, ఆయన నేర్చుకుంటాడు, ఇది కూడా ఆయన మళ్ళీ చేస్తాడు. ఇది.